ఏపీ సెక్రటేరియట్లో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు ప్రత్యేక ఛాంబర్ ని కేటాయించింది రాష్ట్ర ప్రభుత్వం. రెండో బ్లాక్లోని మొదటి అంతస్తులో పవన్ ఛాంబర్ సిద్ధమవుతోంది. వాస్తుపరంగా, వ్యూ పరంగా తనకు కలిసొచ్చే విధంగా ఉన్న ఈ ఛాంబర్లో ఎల్లుండి బాధ్యతలు చేపట్టబోతున్నారు పవన్ కళ్యాణ్. మిగతా వాటితో పోలిస్తే ఎంతో విశాలమైన ఈ ఛాంబర్కి సంబంధించి మరిన్ని విశేషాల్ని మా చీఫ్ రిపోర్టర్ ఎంపీ రావు అందిస్తారు.
ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు సచివాలయం రెండో బ్లాక్లో ఛాంబర్ కేటాయించినట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతం నేను ఉన్నటువంటి ఇదే ఛాంబర్ 212, రూమ్ నెంబర్ 212, 214 ఈ రూమ్ రెండు రూములతో కలిపి ఉన్నటువంటి ఈ ఛాంబర్ను పవన్ కళ్యాణ్కు సిద్ధం చేయమన్నట్లుగా ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది కూడా చెప్తున్నారు. ఇది గతంలో ఆర్థిక శాఖ మంత్రులు ఉపయోగించినటువంటి ఛాంబరు. ఇక్కడ పవన్ కళ్యాణ్ మెయిన్ రూమ్లోకి వెళ్ళాక దానికంటే ముందు ఇక్కడ ఆయన వ్యక్తిగత అంటే పర్సనల్ సెక్రటరీతో పాటుగా ఇతర డిఈఓలు, ఆపరేటర్స్ ఉండేటటువంటి రూమ్ ఇది. దీంతోపాటు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది మెయిన్ ఛాంబరు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కోసం కేటాయిస్తున్నటువంటి, సిద్ధం చేస్తున్నటువంటి ఇదే ఛాంబర్ ఇది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనం విశాలమైనటువంటి ఛాంబర్, ఇక్కడ ఉన్నటువంటి సోఫాలు కానీ ఇక్కడ చైర్స్, అంటే ఇవి గతంలో మంత్రులు ఉపయోగించినటువంటి సమయంలో పెట్టినటువంటి ఫర్నిచర్. ఈ ఫర్నిచర్ను మళ్ళీ మార్చి కొత్తగా ఫర్నిచర్ను కూడా ఇక్కడ ఏర్పాటు సిద్ధం చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇదే రూము. ఇక్కడ ఉన్నటువంటి ఈ టేబుల్ అంటే ఈస్ట్ ఫేసింగ్లో పవన్ కళ్యాణ్ ఇదే సీట్లో అంటే సీటు చైర్ మార్చే అవకాశం ఉంది. అయితే ఇటువైపునే కూర్చుని తూర్పు ముఖంగా ఫేస్ పెట్టుకుని పవన్ కళ్యాణ్ ఇక్కడ కూర్చుని తన బాధ్యతలు, మంత్రి తన పదవికి సంబంధించినటువంటి బాధ్యతలన్నీ కూడా ఇదే సీటు దగ్గర నుంచి నిర్వహిస్తారని చెప్పేసి కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు చెప్తున్నారు. అలాగే జేడీ నుంచి అయితే ఇంకా అధికారికంగా ఇదే ఛాంబర్ అని రాకపోయినప్పటికీ కూడా అనఫిషియల్గా ఈ ఛాంబర్ని సిద్ధం చేయాలని కూడా చెప్పినట్లుగా తెలుస్తుంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇదే కార్నర్లో రైట్ సైడ్ పవన్ కళ్యాణ్ చైర్కి రైట్ సైడ్లో చూసుకున్నట్లయితే సెక్రటేరియట్ ఫస్ట్ బ్లాక్ సరిగ్గా సీఎం చంద్రబాబు నాయుడు కూర్చునేటటువంటి ఛాంబర్కి కార్నర్ ఏదైతే ఉందో అదే విధంగా కూడా అదే యాంగిల్లో వచ్చే విధంగా కూడా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి ఉన్నటువంటి ఈ ఛాంబర్ని కూడా సిద్ధం చేస్తున్నారు. ఇక్కడ ఈ రూమ్తో పాటుగా ఇక్కడ బెడ్, అలాగే వాష్రూమ్ కూడా ఇక్కడ ఉంటుంది, అందుబాటులో ఉంది. అలాగే ఇక్కడ లంచ్ చేయడానికి కూడా ఇక్కడ కొద్దిగా డైనింగ్ టేబుల్ని కూడా ఏర్పాటు చేశారు. అయితే వీటన్నింటినీ కూడా పాత ఫర్నిచర్ ఇది మళ్ళీ మార్చేటటువంటి అవకాశం ఉంది. ఈ రూమ్ రెస్ట్ తీసుకునేందుకు రూము. అయితే ఇక్కడ మరొక రూమ్ ఉంది. ఆ రూమ్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఏదైనా వ్యక్తిగత వ్యవహారాలు మాట్లాడుకునేందుకు కోసం యాంటీ రూమ్ ఇది. యాంటీ రూమ్ను వ్యూ అంతా కూడా కనిపించే విధంగా కూడా ఇక్కడ ఈ ఛాంబర్ కూడా బ్యాక్ సైడ్ యాంటీ రూమ్ కూడా ఉంటుంది. ఇక్కడ ఎవరైనా పర్సనల్గా మాట్లాడుకోవాలి అంటే, వ్యక్తిగత వ్యవహారాలు ఏదైనా మాట్లాడుకోవాలంటే ఈ రూమ్లో కూర్చొని మాట్లాడుకునే విధంగా కూడా యాంటీ రూమ్ ఉంటుంది. వెనక నుంచి ఇక్కడ నుంచి వ్యూ చూసుకున్నట్లయితే మనకి అమరావతికి సంబంధించినటువంటి కన్స్ట్రక్షన్స్ నిర్మాణాలన్నీ కూడా ఇక్కడ నుంచి కనిపిస్తాయి. మరి కొన్ని రోజుల్లో అమరావతి కన్స్ట్రక్షన్స్ కూడా ప్రారంభమవుతున్నాయి కాబట్టి మొత్తం అమరావతి వ్యూ అంతా కూడా ఇప్పుడు ఉన్నటువంటి మొక్కలు, తుమ్మ చెట్లు ఇవన్నింటినీ కూడా తొలగిస్తే మొత్తం అమరావతి రాజధానికి సంబంధించి సిటీ క్యాపిటల్కి సంబంధించినటువంటి వ్యూ అంతా కూడా కనిపించే విధంగా కూడా ఈ యాంటీ రూమ్ ఉంటుంది. సో ఇక ఈ రూము, ఈ ఛాంబర్ విశాలంగా ఉండటము, అలాగే ఒక కాన్ఫరెన్స్ హాల్ కూడా ఉంటుంది. దీంతోపాటుగా పక్కనే వారి యొక్క సిబ్బంది కూడా ఇక్కడ ఉండేందుకు కూడా కూర్చుని వారి సిబ్బంది శాఖకు సంబంధించినటువంటి పనులు చేయడానికి కానీ ఇక్కడ సిబ్బంది కూర్చునేందుకు కూడా ఛాంబర్లో ఉంది. సో మొత్తంగా విశాలమైనటువంటి ఛాంబర్. సెక్రటేరియట్లో ఉన్నటువంటి ఛాంబర్స్లో ఇది కొంచెం మిగతా ఛాంబర్స్తో పోల్చుకుంటే ఇది కొద్దిగా పెద్దగా ఉండడము, వాస్తుపరంగాను వ్యూ పరంగాను కూడా చాలా బాగుండడంతో పవన్ కళ్యాణ్ దీన్ని ఓకే చేసుకున్నట్లుగా తెలుస్తుంది. ఎల్లుండి ఉదయం 11 గంటల ప్రాంతంలో పవన్ కళ్యాణ్ ఇదే ఛాంబర్లో బాధ్యతలు స్వీకరిస్తారన్నట్లుగా కూడా ఆయన సన్నిహితులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ ఆంజనేయులతో ఎంపీరావు, TV9, AP secretariat, Amaravati.